ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే స్వామివారు అలంకరించుకునే వస్త్రాన్ని తామే తెప్పించుకున్నారండి. స్వామివారు ఎలా తెప్పించుకున్నారంటే అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలంకారం అయితే అద్భుతంగా వచ్చింది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఇక్కడ స్వామివారికి అభిషేకం పూర్తయిన తర్వాత మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ అయితే చేస్తానండి. మొత్తం లోపల మొత్తం కూడా క్లీన్ చేసేసి, అంటే సంప్రోక్షణ మొత్తం కూడా లోపల మళ్ళీ ఈ స్వామి ఉంటే స్వామివారి అలంకారం చేస్తే కనుక మొత్తం బూజు తుడపడం కానీ అలాంటివి కూడా చేయలేం కాబట్టి మొత్తం క్లీన్ చేసేసి ఈ విధంగా అయితే వారు స్వామివారికి మొత్తం కూడా ఆ స్నానాన్ని అంతా మొత్తం చేయించి అభిషేకాన్ని కార్యక్రమాన్ని అంతా కూడా చేసి ఆ తర్వాత స్వామివారికి పొడి వస్త్రంతో ఈ విధంగా తుడుస్తామండి. పొడి వస్త్రంతో తుడిచి ఆ అలంకారం అనేది మధ్యాహ్నం నుండి అయితే మధ్యాహ్న కాలం నుండి నివేదన తర్వాత స్వామివారికి చేస్తామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్వామివారికి మామూలుగా స్నానం అయిపోయినాక స్వామివారికి ధూపం వేసి నైవేద్యము మొదటి నైవేద్యం అంతా కూడా సమర్పించడం జరుగుతుంది ఇక్కడ. ఆ తర్వాత స్వామివారికి మధ్యాహ్న కాలంలో నివేదన పూర్తయిన తర్వాత అలంకారాన్ని చేస్తాను. తప్పకుండా ఈ వీడియోలో చూడండి, అలంకారం వస్తుంది. ముందుగా అయితే ఇది అభిషేకం అయిన తర్వాత మొత్తం క్లీనింగ్ ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడానండి. ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ దీపారాధన చేసి నివేదన అంతా ఇచ్చి హారతి ఇస్తున్నాను చూడండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారిని మధ్యాహ్నం మొత్తం ఆరిపోయిన తర్వాత మధ్యాహ్నం నుండి స్వామివారికి అలంకరణ అయితే చేస్తాను. ఈరోజు అలంకారం చేసే రోజు మంచం మీద కూర్చోటం కానీ అలాంటి పనులు అయితే చేయమండి. యూరిన్కి వెళ్తాం కానీ మలమూత్రాలకు వెళ్తాం కానీ అవి చేయకుండా సు శుచిగా ఉండి మధ్యాహ్నం కాలంలో స్వామివారికి అలంకరణ అయితే చేస్తానండి. సాయంత్రం నిత్య పూజ ఎలా యథావిధిగా చేస్తాను. అయితే స్వామివారికి వస్త్రం వచ్చిందన్నా కదండి, ఇదిగోండి ఇది వస్త్రమేనండి. మన సబ్స్క్రైబరు రామ్ పంపించాడండి స్వామివారి కోసం. నేను అనుకో నేను అసలు అంటే కలర్ని నేను చెప్పలేదండి, పంపిస్తానన్నాడు పంపించమన్నాను అంతేను. కానీ అండి నేను అంతకు ముందు నుండి కూడా కడదామనుకున్నది ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కలర్ పంచి నా దగ్గర ఉంది, ఆల్రెడీ పక్కన తీసి పెట్టాను. కానీ స్వామి చూడండి అదే రంగు పంచిను స్వామివారు తెప్పించుకున్నారు. అదే అద్భుతంగా అనిపించింది. అలాగే తను పంపించేటప్పుడు స్వామివారి యొక్క అమ్మవారికి కూడా జాకెట్ ముక్క పంపించాడు, అవి ఫస్ట్ వేసింది.
చూడండి, ఇట్లా ఉన్నాయి మొత్తం కూడా.
ఇదిగో చూసారా, మధ్యాహ్నం సమయంలో మొత్తం ఆ లోపలన్నీ తీసుకొచ్చి బయట పెట్టే కదండి, ఇలా ఉంటుందండి.
అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి.
మొత్తం కూడా గజిబిజి గజిబిజిగా ఉంటుంది. ఇవన్నీ కూడా మళ్ళీ మొత్తం సర్దుకొచ్చి మళ్ళీ ఇవన్నీ కూడా లోపల పెట్టి చాలా తతంగా ఉంటుందండి.
అన్నీ కూడా నీట్గా మళ్ళీ ఏ ప్రాంతాలు ఆ ప్రాంతాన్ని పెట్టుకుంటే అన్నీ ఇవన్నీ కూడా ఇట్లా చల్లా చెదరుగా ఉంది.
ఒకరోజు అభిషేకం పెట్టాము అంటే కనుక ఆ రోజల్లా కూడా ఆ రోజల్లా కూడా మనకి పనే ఉంటుంది.
ఇవన్నీ ఒక్కొక్కటి మళ్ళీ లోపల తీసుకెళ్ళి సర్దుకునే కార్యక్రమం చేస్తాను.
లోపల అలంకారం చేసే పనులు కానీ చుట్టూరు శుభ్రం చేసుకునే పని మాత్రం చాలా ఉంటుంది. ఇదిగోండి అన్నీ ఒక చోట పెట్టాను బయట, ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ లోపల పెడతాను.
లోపల అన్నీ కూడా చూసినట్లయితే స్వామివారు మాత్రమే కంప్లీట్ అయ్యారు.
ఈ విధంగా చేశాను. అలంకారం కూడా చూడండి స్వామివారికి ఈ విధంగా అయితే అలంకారం అయితే పూర్తయిపోయింది. చూసినట్లు లోపల మొత్తం కూడా మొత్తం ఖాళీ చేసేసి అవన్నీ కూడా కడిగి మళ్ళీ కొత్త న్యూస్ పేపర్లు వేసి ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి.
కరెంట్ లేకపోతే మళ్ళీ తీయలేదు. ఇవన్నీ ఇవన్నీ కూడా ఖాళీ చేసాము మొత్తం. ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేసి
ఇప్పుడు స్వామివారి మొత్తం అలంకారం చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఓపెన్ చేయగానే స్వామివారి యొక్క మొత్తం పూర్తి అలంకరణ పూర్తయినాక స్వామివారు ఈ విధంగా అయితే దర్శనమిచ్చారు.
అయితే స్వామివారు తెప్పించుకున్న వస్త్రం ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. చక్కగా ఆయన తెప్పించుకున్న పెద్ద పంచి నేను ఎలా కడతానో ఏంటో అనుకున్నాను, కానీ ఈసారి కట్ చేయి దలుచుకోలే, చిన్న ముక్క కూడా కట్ చేయి దలుచుకోలేదు. మొత్తం ఎంత వస్తే అంత స్వామికి కడదాం అనుకున్నాను, అదే విధంగా కట్టానండి. కానీ కరెక్ట్గా సరిపోయిందండి. చక్కగా నించున్న భంగిమలో చాలా నిండుగా కనబడుతున్నారండి స్వామివారు. ఈ విధంగా మీరు కూడా దర్శనం చేసుకోండి. పూర్తి అలంకారం అంతా కూడా పూర్తి అయిపోయి స్వామివారు మనకి ఈ విధంగా దర్శనమిస్తున్నారు. అనుకోకుండా పంపించిన ఈ వస్త్రాలు స్వామివారికి ఎంతో బాగున్నాయి. మీకు కూడా ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఎవరైతే స్వామివారికి వస్త్రం పంపించారో వారి మీద, వాళ్ళ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఆ వెళ్ళవేళలా ఆ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారిని దర్శనం చేసుకోండి. అనుకోకుండా పంపించిన వస్త్రము స్వామివారు నేను అనుకున్న రంగు అలాగే స్వామివారికి కడదామనుకున్న రంగు ఒకటే అవ్వటం చాలా అద్భుతంగా అనిపించింది. ఆ పంపించటం కూడా కరెక్ట్గా హనుమాన్ జయంతి ముందు రోజైతే ఇట్లా వస్త్రాన్ని పంపిస్తాను అని వాట్సాప్లో పెట్టాడండి. సరే సరే అన్నాను. తర్వాత హనుమాన్ జయంతి అయిన రెండవ రోజు పార్సిల్ అయితే వేశాడు. వేసిన తర్వాత రెండు రోజులకే వచ్చింది స్వామివారికి. అయితే ఈ జ్యేష్ఠాభిషేకం రోజు అంటే మంగళ సోమవారం నాడు మధ్యాహ్నం నుండి స్వామివారు ఈ వస్త్రాల్లో మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. వస్త్రాలంకరణ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఆ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే కాసుల పేరు కూడా రంగు అయితే వేశానండి, గోల్డ్ కలరు. ఇవన్నీ కూడా వేసి మీకు చూపిస్తున్నాను చూడండి స్వామివారిని. కానీ పై అటు ఇటు పై పంచులు ఏంటంటే కనుక అంటే కొంచెం లావు వచ్చినట్లు ఉండేసరికి శంకు చక్రాలు వెనక్కి కనపడుతున్నాయి. ఎందుకంటే అవి ఇవి మందం వస్తుంది కదండి, మనం అటు ఇటు వేసిన పై పంచ ఏంటంటే నాలుగు మడతలు వచ్చేసరికి కొంచెం లావు వస్తుంది, అందుకని అలా అనిపిస్తుంది. కానీ కానీ స్వామి అయితే చాలా బాగున్నారండి. మీకు కూడా ఎలా అనిపించారు ఏంటో చూ చెప్పండి. ఇకండి సాయంత్రం స్వామివారికి నివేదనగా ఆ పొంగలి కాకుండా ఈ ఈ వారము పులిహార నివేదనగా అయితే పెట్టానండి. తప్పకుండా అభిషేక స్వామివారికి స్నపన తిరుమంజనం కానీ అభిషేకాలు చేస్తే మాత్రం నివేదన మాత్రం కంపల్సరీ ఉండాలండి స్వామివారికి. పండో ఫలమో ఏదో ఒకటి నివేదన ఉండాలి. స్నా ఎవరైనా సరే అండి చిన్నపిల్లలకి స్నానం చేయించిన తర్వాత ఆక అన్నం పెడతారు, అంటే ఆకలి వేస్తుందని మన పెద్దలు చెప్తారు కదండి. అలాగే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారికి కూడా అదే విధంగా మనం ఫాలో చేయాలి. ఆ విధంగా నివేదన అయితే పెట్టాలండి స్వామివారికి. ఈ విధంగా స్వామివారి యొక్క అలంకారం ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ అలంకారం బాగుందా, పోయినసారి అలంకారం బాగుందా అనేది కూడా కామెంట్ చేయండి. ఒక్కొక్క అంటే ఒక్కొక్క పేరు పెడతానికి లేదండి. ఇవాళ ఉన్న అలంకారము మళ్ళీ వచ్చే వారం వచ్చే నెలలో మళ్ళీ అదే అలంకారం రావాలంటే కదా కుదరదు. అందుకని ఆయన అలంకారాన్ని తానే చేయించుకున్నారు స్వామి. ఎలా చేస్తానో చేస్తానో అనుకున్నాను పెద్ద పంచిని, కానీ ఆయన కరెక్ట్గా చే కట్టించుకున్నారు మన చేత.
చాలా బాగున్నారండి. కానీ ఈసారి మాత్రం అలంకరణ ఒక గంటలో అయితే అయిపోయిందండి. గంట అరగంటలోపు అంతే, ఎక్కువసేపు కూడా పట్టలేదు. ఒక నలభై నిమిషాలు ఏమైనా పట్టిందేమో అంతేనండి. చాలా తొందరగా అయిపోయింది. ఎప్పుడు కూడా ఆ రెండు గంటలు మూడు గంటలు పట్టేది, కానీ ఈసారి చాలా తొందరగా అయిపోయింది స్వామివారి అలంకారం. అలంకారం చేసేటప్పుడు నేను స్వామివారి ఎదురుగా కూర్చుంటా కాబట్టి కొంచెం వీడియో తీయటానికి పడదు, లేకపోతే అలంకరణ ఎలా చేస్తాననేది కూడా చూపించచ్చు. కానీ లెక్కైతే అసలు మామూలుగా అయితే అలంకారం చూపించకూడదండి చేసేటప్పుడు, అందుకని నేనైతే వీడియో పెట్టలేదు. అయితే ఈ విధంగా స్వామివారి దర్శనం జరిగింది. అభిషేకం వీడియో కూడా చూ చూసారా? చూస్తే ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ విధంగా అలంకారం అయితే చేశాను. స్వామివారి అలంకారం బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.